Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే చామగడ్డతో ఫ్రై చేద్దామండి. సో ఇలా చేశారంటే క్రిస్పీగా ఈ పద్ధతిలో చేశారంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. సో చపాతీలోకైనా, ఆరు పూరీలోకైనా అండ్ రైస్లోకైనా అండ్ పప్పుచారులో రైస్లో నంజుకోవడానికైనా చాలా టేస్టీగా ఉంటుందండి. యాక్చువల్గా ఈ కాంబినేషన్లోనే కాకుండా ఉట్టిగా కూడా ఉత్త ఫ్రై తినేంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈ పద్ధతి ఫాలో అయ్యి చేశారంటే చిటికెలో చేసేయచ్చండి. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి, let start. So ముందుగా ఈ రెసిపీ కోసం నేనైతే 250 గ్రామ్స్ ఆఫ్ చామగడ్డ తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే మనం ఇలా తీసుకున్న చామగడ్డని కుక్కర్లో వేసుకోవాలి. సో బాగా 3 లేదా 4 సార్లు కడుక్కోవాలండి. చామగడ్డకి మట్టి కొంచెం బ్లాక్గా ఉంటుంది కదా, సో 3 లేదా 4 సార్లు వాటర్తో శుభ్రం చేశాక ఇలాగా మనం కుక్కర్లోకి వేసుకొని ఈ చామగడ్డ మునిగేంత వరకు వాటర్ పోసుకుంటేనే మనకి చక్కగా ఉడుకుతాయి అన్నమాట చామగడ్డలు. తగినన్ని వాటర్ పోసేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కల్లుప్పు అయితే వేసుకోండి. సో ఉప్పు వేయడం వల్ల చామగడ్డలోకి ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు పట్టుకొని తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట టేస్ట్. కుక్కర్లో వేసాక ఓన్లీ 2 విజిల్సే రానివ్వండి, లేదంటే చామగడ్డలు నున్నగా అయిపోతాయి. సో 2 విజిల్స్ తర్వాత చల్లారిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. చామగడ్డ అనేది 80 నుంచి 85% చక్కగా ఉడికిపోతుంది. సో ఇలా ఉడికిపోయిన చామగడ్డలు తొక్క అనేది అన్నిటికీ తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలాగా చామగడ్డలకి తొక్క తీసేసిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి. సన్నగా మీరు రౌండ్ షేప్ లో కట్ చేసుకున్నారనుకోండి మనకి ఫ్రై అనేది బాగా అవుతాయి, మసాలా బాగా పట్టుకుంటాయి అన్నమాట. సో ఇవన్నీ ఇలాగా కట్ చేసుకోండి. ఇలా తీసుకున్న చామగడ్డలని ఇప్పుడు మనం ఒక వెడల్పాటి ప్లేట్ లోకి తీసుకోవాలి. సో that మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉండడానికి నేను ఇలా తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ చామగడ్డల్లోకి బియ్యపిండి అనేది తీసుకోవాలండి. ఒక 4 టేబుల్ స్పూన్ ఆఫ్ బియ్యపిండి ఇలా పైన చల్లుకోవాలి. బియ్యపిండి వల్ల మన ఫ్రైకి క్రిస్పీనెస్ వస్తుంది, జిగురు అనేది కొద్దిగా తగ్గుతుంది అనమాట. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. బియ్యపిండి ఇలా వేసుకున్న తర్వాత ఈ బియ్యపిండి మన చామగడ్డకి అన్నిటికీ బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం అయితే ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి వేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసేసేయాలి. టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి, సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు. ఉప్పు ఆల్రెడీ ఉడికేటప్పుడు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు. సో తర్వాత అయితే గరం మసాలా వస్తుంది కదా బయట, సో అది ఒక 1 టేబుల్ స్పూన్. తర్వాత ధనియాల పొడి ఒక 2 టేబుల్ స్పూన్ వేసి చక్కగా ఈ చామగడ్డలు మన బియ్యపిండితో పాటు బాగా కలపాలన్నమాట. ప్రతి ముక్కకి ప్రతి పీస్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కానీ లేదంటే ఇలా మనం ప్లేట్ని ఇలా మనం ఎగరేసామనుకోండి అప్పుడు కూడా కొంచెం బాగా పడుతుంది అనమాట ఈ మసాలా మన ముక్కలకి. చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఒక డీప్ ఫ్రై ప్యాన్ అయితే పెట్టుకుందామండి. సో ఇందులోకి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది అనమాట. మీరు ఆల్మోస్ట్ 50 గ్రామ్స్ వరకు ఆయిల్ అయితే పోసుకోండి, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి. సో ఆయిల్ అయితే ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు అండ్ కరివేపాకు వేసుకొని ఇది ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా లైట్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఇప్పుడు పచ్చిమిర్చి కూడా 4 లేదా 5 ఇలా మధ్యలోకి నిలువుగా కట్ చేసి వేసేసుకోండి. అన్నీ ఫ్రై అయ్యేటప్పుడే సో ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటితో పాటే చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఎండుమిర్చి కూడా ఒక 3-4 ఇలా మధ్యలో కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ చక్కగా లైట్ గోల్డెన్ కలర్ లో అయ్యేంత వరకు చక్కగా అయితే ఫ్రై చేసుకుందాం. చూసారంటే చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం మసాలా అవన్నీ కలిపి పక్కన పెట్టుకున్న చామగడ్డలు ఇందులోకి ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకు ఆయిల్ ఎక్కువ వేయాలి అన్నానో ఇప్పుడు మీకు అర్థమైంటది కదా. ఇవి డీప్ ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లో. ఆ మంటని మీడియం టు లో ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 10-15 నిమిషాల వరకు లో ఫ్లేమ్ లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. చేసేటప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుందండి. మీరు ఫ్రై చేసేటప్పుడే సో చామగడ్డ మనం తిరమాతలో వేసేసి ఫ్రై చేసేటప్పుడే తెలిసిపోతుంది అనమాట మీకు ఆయిల్ కొద్దిగా తక్కువైంది అనుకుంటే అప్పుడు ఒక 4 to 5 tablespoon of oil వేసి చక్కగా ఒక 15 నిమిషాలు ఫ్రై చేసేస్తే మన చామగడ్డ ఫ్రై రెడీ అయిపోయింది. అంతేనండి, వెరీ సింపుల్గా అయితే మన చామగడ్డ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. ఈ పద్ధతిలో చేశారంటే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు లొట్టలు వేసుకుని తింటారండి. Thank you so much for watching. Bye. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే హైప్ చేయండి, లైక్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye. Subscribe for more.